అష్టాదశ పురాణాల గురించి ఇప్పుడు మాట్లాడదాం. నేను అన్ని పద్దెనిమిది పురాణాలు రాశాను, రచించాను. పుస్తకం ప్రచురణ కూడా అయింది. అన్ని పద్దెనిమిది పురాణాలు ఒక్కొక్క పురాణం మీకు చెప్తాను ఒక్కొక్క ఎపిసోడ్లో. అందరూ విని ఆనందించి తరించండి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ తెలిసిన వాళ్ళందరికీ పంపించండి. అష్టాదశ పురాణాలు ఎవ్వరికి తెలియనివి చాలా విశేషాలు విషయాలు ఈ అష్టాదశ పద్దెనిమిది పురాణాలలో తెలియపరచడమైనది. ఇట్లు మంత్రిప్రేడ మార్కండేయులు. గమనిక: దైవానుగ్రహం కొరకు పద్దెనిమిది పురాణాల కథల విషయాలు, విశేషాలు, ప్రాముఖ్యతలు గల పుస్తకం ప్రతి ఇంట్లో ఉన్నచో ఎంతో శుభదాయకం. దేవుళ్లను కొలుసు వారికి, పూజించే వారికి ఎంతో మనశ్శాంతి చేకూరి సక్రమ జీవిత మార్గములో పయనించి లక్ష్మీ కటాక్షం, సరస్వతీ కటాక్షం పొంది మరియు ఆరోగ్యరీత్యా బాగుండి అందరూ సుఖముగా ఉందురు అనడానికి సందేహం లేదు. పుణ్యం, ధన, కనక, వస్తు వాహనములు కూడా పొందగలరు. మరియు అన్ని పండుగలకు పుణ్యకార్యాలు పూజలు చేసినప్పుడు, దైవ కార్యాలు నిర్వహించినప్పుడు మరియు అనేక సందర్భాలలో ఈ పుస్తక గ్రంథాన్ని తెలిసిన వారందరికీ ఇయ్యగలరు. ఈ పుస్తకంలోని అంశాలను చదివి ధన్యులగుదురని దేవుని ప్రార్థిస్తున్నాము. ఈ అష్టాదశ పురాణాలలో ఒక పాట వ్రాయడమైనది సొంతంగా, అది వినండి. ఇలలో దైవం. ఇలలో దైవం ఉన్నప్పుడు కలలోనైనా కనబడును, మనసున ఉన్న దైవమునే కొలుచును నేను ప్రతిదినము. నమ్మకమంటే నాదేనులే, దానిని ఎవరు మార్చరులే, దైవధ్యాస ఉండినచో నాకెదురుండదు ప్రతిదినము. కాలంలోని అతిపీడలను ఎదిరింతును నేను ఈ దినము, శక్తిని ఇచ్చిన దైవమును కొలిచెదను నే ప్రతిదినము. దైవమనే ఓంకారములు దేవదూతలై నాలో నిలుచునులే, నా కనులకున్న శక్తులన్నీ కాపాడునులే నా కనుపాపలను. అష్టాదశ పురాణాలు భక్తి మాట వినండి. భక్తి ఎవరి దగ్గరైతే ఉంటుందో వారి దగ్గరే భగవంతుడు కూడా ఉంటాడు. దేవుళ్ళు దేవతలు ఎల్లప్పుడూ దైవ భక్తి పరులను కాపాడుతూ ఉంటారు. భక్తి ఉన్న వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటుంది.
భక్తి ఉన్న వారికి మనసు ప్రశాంతముగా ఉంటుంది. భక్తిపరులకు దైవ బలం కూడా ఉంటుంది. భక్తితో పురాణాలు చదివిన వారికి పుణ్యం కూడా లభిస్తుందని మన వేద పురాణాలలో చెప్పబడి ఉన్నది. అసలు మనిషి జన్మగా పుట్టడమే ఒక దేవుడిచ్చిన వరంగా అనుకోవాలి. ఇలాంటి మానవ జన్మని సార్థకం చేసుకోవాలంటే ప్రతి మనిషి భక్తితో పాటు దైవాన్ని కూడా పూజించినచో పుణ్యంతో పాటు మోక్షం కూడా లభిస్తుందని గాఢంగా విశ్వసిస్తున్నాము. పురాణాలు, రామాయణ, మహాభారత, భాగవత గ్రంథాలు చదివిన కానీ విన్నవారికి కానీ భక్తి ప్రపంచంలో ఉండి దేవుని మీద భక్తి కలిగి ఉండి దైవ ప్రార్థనలో ఉండి పుణ్యం మోక్షం తప్పక సంపాదించుకోగలరు. మానవ జీవితానికి ఒక అర్థం, పరమార్థం అనేది కూడా తెలుసుకోగలరు. పురాణాల విషయాలు, విశేషాలు, వీటి ప్రాముఖ్యత ప్రతి వారు తెలుసుకున్నచో జ్ఞానోదయం కూడా కలిగి మనిషి జీవితాన్ని సార్థకం చేసుకోగలరు. కావున ఈ పద్దెనిమిది పురాణాల విషయాలను, అనేక సంబంధిత విషయాలను, విశేషాలను ప్రతి వారికి క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అనేక రకాలుగా అనేక విషయాలను సేకరించి రీసెర్చ్ చేసి వ్రాసి సొంతంగా అనేక విషయాలను జోడించి అనేక పురాణాల పుస్తక గ్రంథాలను చదివి వాటిలోని ముఖ్యమైన ఘట్టాలను, కథలను సొంత శైలిలో వ్రాసి మీ ముందు ఉంచుతున్నాము. ఈ పురాణాలను అందరూ చదివి జ్ఞానం పెంచుకొని భక్తి మార్గంలో పయనిస్తారని ఆశిస్తూ ఇట్లు మంత్రిప్రగడ మార్కండేయులు. దైవానుగ్రహమే ముక్తికి బాట. ప్రతి మానవుడు భక్తి శ్రద్ధలతో ఇష్టమైన ఆరాధ్య దైవమును ప్రతిరోజు కొలిచినను, ధ్యానించినను, పూజించినను, స్మరించినను దైవానుగ్రహము పొందుదురు. తీవ్రమైన కష్టములు తొలగి మనసు ప్రశాంతముగా ఉండి సంతోషముగా ఉండుటకు ఆస్కారములు మెండుగా ఉండును. దేవుని కొలిచి పూజించిన లేదా స్మరించిన వారు ఎన్నటికీ చెడిపోరు.
దైవబలం చాలా గొప్పది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరి ఇష్ట దైవమును వారు పూజించినను ఫలితములుండును. కష్టకాలంలో దేవుని కృపకు నోచుకొందురు. తగు విధముగా కష్టములు తీరుటకు ఆస్కారములు మెండుగా ఉండును. దైవకృప ఉండి దేవుని ఆశీస్సులు ఉండినచో భువిలోని నాస్తికులు కూడా ఏదో ఒకనాడు తమ జీవిత జీవితంలో దేవుని స్మరించి పూజింతురు. ఎందుకంటే దైవశక్తి, దేవుని మహిమలు, లీలలు నాస్తికులను కూడా భక్తి పరాయణులుగా మార్చగలవు. అనేక ఉదాహరణలు కలవు. దైవశక్తుల ముందు మానవులు ఏపాటి నిలవగలరు? గుళ్ళు గోపురాలకు వెళ్ళి, తీర్థయాత్రలకు వెళ్ళి తమ ఇష్ట దైవములను పూజించు వారికి మనశ్శాంతి కలిగి తాము తమ పిల్లలకు ఏ హాని కలగకుండా హాయిగా జీవితం గడుపుదురు. మరియు తమ వారికి దైవానుగ్రహము మెండుగా ఉండును అని అనడానికి ఏమాత్రం సంకోచించనవసరం లేదు. దైవానుగ్రహము ఉన్నవారికి ఈ భువిలో ఎదురుండదు అని అనడానికి సందేహము లేదు. దైవబలం, దైవశక్తి మీద మానవులకున్న నమ్మకమే ఒక విధమైన శక్తి, ధీమా మరియు గుండె బలం. ఇట్లు మంత్రి ప్రగడ మార్కండేయులు. ఈ అష్టాదశ పురాణాలు అనగా పద్దెనిమిది పురాణాలులో ముఖ్యమైనవి అన్నీ చదువుతాను వినండి. పురాణాలు ఏమేమి ఉన్నాయో: బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, శివపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, బ్రహ్మాండ పురాణం, మత్స్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వామన పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, వాయు పురాణం, స్కంద పురాణం, కూర్మ పురాణం, గరుడ పురాణం ఉన్నాయి. ఇంకనూ వీటిలో ఈ అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలతో పాటు కొన్ని కొన్ని రామాయణంలోని ఘట్టాలు మరియు రావణ బ్రహ్మ గురించి నిజాలు కూడా పొందుపరిచి ఉన్నాయి.
ఈ అష్టాదశ పురాణాలలో యుగధర్మాల గురించి చెప్తాను, కొంచెము వినండి. పురాణాలు మన ఏమనగా కథలు, గాథలు, జరిగిన సంఘటనలు, ఒక్కొక్క దేవతల, ఋషుల, యోగుల, మనుషుల వ్యక్తిత్వాలు, వ్యవహారాలు చాలా మటుకు మొదటి కృతయుగం కన్నా ముందు జరిగిన సంఘటనలు మరియు ఆ తర్వాత యుగంలో యుగాల కాలంలో జరిగిన కొన్ని సంగతులు ఇచ్చట వివరించడమైనది. నాలుగు యుగాలు ఉన్నాయి. ఒకటి కృతయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. వేద పురాణాల ప్రకారం యుగాలు పైన చెప్పబడిన నాలుగు గురించి క్లుప్తంగా వివరించడమైనది. ఒక్కొక్క యుగానికి యుగానికి ఒక్కొక్క భగవంతుడు కలరు. పురాణాలు, అనేక శాస్త్రాలు యుగాల గురించి విషయాలు ఇందులో చెప్పబడినవి. కృతయుగం. కృతయుగాన్ని సత్యయుగంగా కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద, అంటే నూటికి నూరు పాళ్ళు ధర్మంతో ఈ యుగం గడిచింది. ఈ యుగంలో ఎచట చూసినా బంగారుమయంగా ఉండేది. ఈ యుగకాలం చాలా చక్కగా భావ విరోధాలు, భేదాలు, కుళ్ళు కుతంత్రాలు, మనస్పర్ధలు లేకుండా హాయిగా గడిచింది. ప్రజలు సుఖశాంతులతో జీవనం సాగించారు. సూర్యానుగ్రహము వలన సుక్షత్రియులు, గురు ప్రభావము అనుగ్రహముల వలన సద్బ్రాహ్మణులు జనించి నూరు శాతం ధర్మమైన పాలన జరిగింది. సకాలంలో వర్షాలు వచ్చేవి, మంచి పంటలు పండేవి, పాడి పశువులు అభివృద్ధి చెందినవి, ప్రజలు సుఖంగా జీవించేవారు. ఎలాంటి విభేదాలు ఉండేవి కావు. కాలక్రమేణా కృతయుగానంతరంలో ప్రజలు హాయిగా ఉండేవారు. కానీ యుగాంతరంలో కొన్ని కారణాల వలన, కొన్ని వాక్కుల వలన, శాపాల వలన కొద్దిమంది ప్రజలు రాక్షస స్వభావులుగా మారుతూ వచ్చింది. తరువాతి యుగం త్రేతాయుగం ప్రారంభమైంది. ఈ త్రేతాయుగం త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరాముడిగా అవతరించాడు. ఈ యుగంలో రాక్షసుడైన రావణాసురుడిని శ్రీరాముడు సంహరించాడు. అటు పిమ్మట ధర్మస్థాపన చేశాడు శ్రీరాముడు. ఈ త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. అనగా నూటికి డెబ్బై ఐదు శాతం మాత్రమే ధర్మయుగం గడిచిందని పురాణాల ప్రకారం చెప్పబడి ఉన్నది.
కాలక్రమేణా ఈ త్రేతాయుగంలో అనేక కష్టాలు, ఇబ్బందులు, కోపాలు, ఈర్ష్యాద్వేషాలు, బాధలు, మనస్పర్ధలు, కీచులాటలు ప్రారంభం అయ్యాయి. ఈ త్రేతాయుగం చివరిలో వచ్చిన ఆ తర్వాతి కాలమే ద్వాపరయుగం. అంటే ద్వాపరయుగం ఈ యుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది. అనగా నూటికి యాభై శాతం మాత్రమే ధర్మం ఉండేది. ఈ యుగంలో అనేక శ్రీకృష్ణ లీలలు, కథలు, సంఘటనలు, యుద్ధాలు జరిగాయి. ద్వాపర యుగంలో భాగవతం అంటే శ్రీకృష్ణ లీలలు మరియు భా మహాభారత యుద్ధం కూడా జరిగింది. ముఖ్యమైన యుద్ధ ఘట్టాలు కొన్ని ఈ పురాణ పురాణ కథలలో వివరించడమైనది. ఆ తర్వాతి కాలం కలియుగం. కలియుగం అంటే ఇప్పటి కాలమే కలియుగం. ఈ కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరిస్తారని చెబుతారు. ఈ యుగంలో ధర్మం ఒక పాదం మాత్రమే ఉంటుంది అని పురాణాలలో వెల్లడించి ఉన్నది. అంటే ధర్మం నూటికి ఇరవై ఐదు శాతం మాత్రమే మాత్రమే ఉంటుంది. అందరూ చూస్తూనే ఉన్నారు ఈ కలియుగం ఏ విధంగా ఉన్నది అని. అనేకమైన కుళ్ళు కుతంత్రాలు, బాధలు, దొంగతనాలు, హత్యలు, మానభంగాలు, అరాచకాలు, ఒక్కడంటే ఇంకొకడికి ఇంకొకరికి పడకపోవుట, ధనార్జనకు మోసాలు చేయుట, దుష్టగ్రహాల దుశ్చర్యలు, ఇంకా అనేక కష్టాలు, ఎన్నెన్నో విషయాలు అనేక సందర్భాలలో చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము. అధర్మం ఎక్కువై కల్కి భగవానుడు అవతరించి కలియుగం తర్వాత తిరిగి సత్యయుగం వస్తుందని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ధర్మస్థాపనకు సత్యయుగం వస్తుందని, ధర్మపాలనకు మార్గం సులువు అవుతుందని అంటారు. మనమందరం మానవ మాతృలము. కలికా కలికాలానుగుణంగా మానవులు, పశుపక్షాదులు, మృగాలు జీవనం సాగించాల్సిందే. ఆ తర్వాతి కాలచక్రంలో కలిసిపోవాల్సిందే, తప్పదు మరి. మానవునికి భగవంతుడిచ్చిన నూరు సంవత్సరాల కాలంలో మనుషులు ధర్మాన్ని ఏ విధంగా ఉంచుతారో అన్నది బిలియన్ డాలర్ల ప్రశ్న. కాలంతో పాటు మనుషులు మారుతున్నారు. మనుష్యుల స్వభావాలు ఆలోచన శక్తి మారుతున్నాయి. ఈ కలికాలంలో మనుషులు తయారు చేసిన కృత్రిమ మరమిషన్లు అంటే రోబోలు కూడా మనిషి చేసే అన్ని పనులు చేస్తున్నాయి. మర మనుషులు ఈ కలికాలానికి, ఈ యుగానికి ఏ విధంగా ధర్మాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుందో లేదా ఈ కలియుగాన్ని ఏ విధంగా అంతమొందిస్తుందో అంతు చిక్కని ప్రశ్న. ఈ కలికాలంలో అనేక యుద్ధాలు చూస్తున్నాము. అనేక మానవుల తప్పిదాల ప్రమాదాలు, నాశనాలు, పాపాలు, హింసలు, దోచుకోవడాలు, అక్రమ సంబంధన అక్రమ సంపాదనలు, అక్రమ స్త్రీ పురుషుల సంబంధాలు, దుష్ట శక్తుల అరాచకాలు, ధన దోపిడీలు, మానభంగాలు, ఇతరత్ర చెప్పలేనటువంటి అధర్మ సంస్కారాలు, దుష్ట చేష్టలు చూస్తూనే ఉన్నాము. కలియుగంలో భగవంతుడే కల్కి అవతారమై ఈ యుగాంతరానికి నాంది అవుతాడని పురాణ శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. కల్కి అవతార పురుషుడు శ్వేతాశ్వము ఎక్కి వచ్చెదరు అని అంటారు. ఈ పద్దెనిమిది పురాణాల గ్రంథాలలో కొన్ని ముఖ్యమైన మచ్చు తునకకు అంటే కావలసిన మేరకు కథలు, ఇతిహాసాలు, ఘట్టలు ఘట్టాలు వివరించడమైనది. ashtadasa puranas వాటి విశిష్టత విలువలు. పురాణాలు అంటే ఏమిటి? పురాణాలు, ఇతిహాసాలు, సాంప్రదాయ కథలు మొదలైన వాటికి సంబంధించిన అనేక అంశాలను వర్ణించే పురాణ హిందూ గ్రంథాలు ఉన్నాయి. అలనాటి రోజుల్లో పురాణాలు ఎక్కువగా సంస్కృత భాషల్లో రూపొందించబడ్డాయి. కానీ దశాబ్ద శతాబ్ద సంవత్సరాలు గడిచిన కొద్దీ అన్ని మూల గ్రంథాలు వివిధ భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. పురాణాలు వివిధ ఋషులు, సాధువులు మరియు దేవుళ్ళ అవతారాల వ్యక్తిగత అనుభవం మరియు జీవిత కథల చుట్టూ తిరుగుతాయి. అన్ని పద్దెనిమిది పురాణాలలో మార్కండేయ పురాణం హిందూ మతంలో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. పురాణం కథ ద్విపదలలో ఋషులచే అద్భుతమైన అనువైన శైలిలో వ్రాయబడింది. ఒక పురాణం ఐదు విషయాలను కలిగి ఉందని చెప్పబడింది. ప్రాచీన భారతదేశంలో జరిగిన అభివృద్ధి కూడా ఇందులో పొందుపరిచి ఉంది. వీటితో పాటు ఆచారాలు, పండుగలు, కుల విధులు, దేవాలయాలు, చిత్రాలు, తీర్థయాత్రలు మొదలైన వివిధ అంశాలు చేర్చబడ్డాయి.
బ్రహ్మ పురాణాలు అనగా బ్రహ్మ, బ్రహ్మాండ, మార్కండేయ, భవిష్య, వామన, బ్రహ్మ వైవర్త. వీటి గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు వివరించడమైనది. విష్ణు పురాణాలు అనగా విష్ణు, భాగవత, నారదీయ, గురు పద్మ, వరాహ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు వివరించడమైనది. శివ పురాణాలు అనగా శివ, లింగ, స్కంద, అగ్ని, మత్స్య, కూర్మ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు వివరించబడి ఉన్నది. మానవులకు పవిత్ర హృదయాలకు ప్రశాంతత చేకూర్చే విషయాలనే మనం తెలుసుకుందాం. అవే హిందూ మత సాంప్రదాయాలకు చెందినటువంటి పురాణ కథలు. ఈ పద్దెనిమిది పురాణ కథలు ప్రతి వారు కొంచెంలో కొంచెమైనా చదవగలిగితే లేదా ఎవరైనా చదువుతున్నప్పుడు వినగలిగితే భారమైన మనసు కొంచెం తేలిక అవుతుంది, మనసుకు ప్రశాంతత కలుగుతుంది, పుణ్యం కూడా వస్తుంది అనడానికి సందేహం లేదు. మనము ఇప్పుడు పద్దెనిమిది పురాణాల గురించి ఐటమ్స్ తెలుసుకుందాము. పురాణం సృష్టి ఎలా ఉంది అని. మత్స్య పురాణం శ్రీ శ్రీ మత్స్యావతార విష్ణువు మనువుకు బోధించెను. మార్కండేయ పురాణం మార్కండేయ మహర్షి రచించెను. భవిష్య పురాణం శతనీకుడు సుమంతునకు బోధించెను. భాగవత పురాణం శుకమహర్షి తన కుమారుడైన పరీక్షితునకు బోధించెను. బ్రహ్మ పురాణం బ్రహ్మదేవుడు మరీచికి బోధించెను. బ్రహ్మ వైవర్త పురాణం సావర్ణుడు నారదునకు బోధించెను. బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుడు రచించెను. వరాహ పురాణం శ్రీ వరాహమూర్తి భూదేవికి బోధించెను. వామన పురాణం బ్రహ్మదేవుడు రచించెను. వాయు శివ పురాణం వాయుదేవునిచే చెప్పబడినది. విష్ణు పురాణం పరాశరుడు రచించెను. అగ్ని పురాణం భృగు మహర్షిచే చెప్పబడినది. నారద పురాణం నారద నారద మహర్షి రచించెను. పద్మ పురాణం బ్రహ్మదేవునిచే చెప్పబడినది. లింగ పురాణం నందీశ్వరుడు రచించెను. కూర్మ పురాణం శ్రీ కూర్మావతార విష్ణువు ఉపదేశించెను. స్కంద పురాణం కుమారస్వామిచే చెప్పబడింది. గరుడ పురాణం ఫస్ట్ విష్ణుమూర్తి గరుత్మంతునికి బోధించెను.
ఈ వచ్చే ఎపిసోడ్లలో అన్ని పురాణాల గురించి క్లుప్తంగా వివరించడం అవుతుంది. కాబట్టి అందరూ దయచేసి వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వచ్చే ఎపిసోడ్లో బ్రహ్మ పురాణం గురించి మాట్లాడతాను, చెప్తాను వివరంగా. అందరూ విని ఆనందించి సంతోషించండి. ఇట్లు మంత్రిప్రేడ మార్కండేయులు, హైదరాబాద్, ఇండియా.